ఇది ఫైవ్ కే టైము అని. ఇది ఏ ఊరు గొర్రె? ఎర్రగొండపాలెం ఎర్రి గొర్రె పేరు పెట్టాలి. బాలయేసు అంట. మరి యువయేసు లేడు. బాల పీసు నువ్వు చెప్పమ్మా.
స్వామి, ఇప్పుడు మీరు లైవ్లో కూడా మీకు కాల్ వచ్చింది, కాల్ వచ్చింది, వాళ్ళు క్లారిటీ ఇచ్చారు, అయిపోయింది స్వామి.
చెప్పు. అయ్యి ఎవడైతే మనకైతమ్మా, ఎవరి దానికి ఇచ్చేసాం.
ఇప్పుడు ఇంకొక ప్రశ్న స్వామి, చాలామంది హిందువులు కూడా అంటే మతం ఈ మతం నుంచి ఆ మతంలోకి, ఆ మతం నుంచి ఈ మతంలోకి మారుతున్నారు. చూసుకున్నట్లయితే ఆంధ్రాలో ఇరవై ఐదు శాతము క్రైస్తవులుగా మారారు అనేది అంటున్నారు.
గొర్రెలు అయ్యారు.
అది కేవలం పథకాల కోసం మారారంటారా, లేకపోతే దానికి ఏమైనా రీజన్ ఉందంటారా?
ఏ రీజన్ లేదు, జస్ట్ గొర్రెలు కాబట్టి గొర్రెలు అంతే.
అంటే ఇప్పుడు పథకాల కోసం మారారంటారా?
కాదమ్మా, ఇప్పుడు రెండు వేల నాలుగు సునామీ ఎప్పుడు వచ్చింది? రెండు వేల నాలుగునా గుర్తుందా?
హ్మ్. హ్మ్.
రెండు వేల నాలుగులో సునామీ వచ్చినప్పుడు ఈ దరిద్రులు అంటే బ్రాకెట్లో గొర్రెలు, ఆ సునామీలో కూడు గూడు లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి కిట్లు పట్టుకెళ్ళి
స్వామి
చెప్పు గొర్రె ఆడి పేరు చెప్పు, ప్రార్థన చేయి, అప్పుడు ఇది చెప్తాం
అదేంటి స్వామి, అలా ఎలా ఉంటుంది స్వామి?
కదా కదా. మతం మార్చడం వాళ్ళ జీవిత లక్ష్యం. ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తానమ్మా. మీరు వేదాలు ఏం చదవలే, ఉపనిషత్తు చదవలే, అతను కూడా చదవలే, అతను కూడా చదవలే.
స్వామి స్వామి
కానీ ఓ ముక్క సగం చెప్తే మీరు పూర్తి చేస్తారు. అక్షరం మొక్క రానివాడు కూడా రోడ్డు మీద నడిచి వెళ్ళే అక్షరం మొక్క రాని వాడి దగ్గరికి కూడా వెళ్ళి సర్వే జన
స్వామి
సుఖినో భవంతు.
సుఖినో
ఎలా ఎలా చెప్పావు? మన బ్లడ్లో ఉంది అది, మన హెడ్లో ఉంది అది, ఈ మట్టి మట్టిలో ఉంది. అది మనం,
స్వామి
అది మనం. కానీ మార్కు పదహారు పదహారులో ఏం చెప్తుందంటే బైబిల్లో, నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. అంటే ఏంటమ్మా? ఇప్పుడు మీరు డీమార్ట్కో విజేతకో రిలయన్స్కో వెళ్ళారు, ఏం కొనాలో మీ ఇష్టమా ఆడిష్టమా?
స్వామి మన ఇష్టం స్వామి.
మీరు మొత్తం తిరిగేసి షాప్ అంతా షాప్ అంతా తిరిగి ఆ చిన్న విక్స్ డబ్బా కొన్నారు, లేదా ఒక రెండు అరటి పళ్ళు కొన్నారు. ఏంటి ఎంత షాపులో ఇంతేనా అని ఆడు అనటానికి లేదు. ఎందుకని? ఆ షాప్ పెట్టింది వెయ్యి రూపాయలు కొనాలి మినిమం, అదేం లేదుగా.
లేదు స్వామి,
అసలు ఏం కొనకుండా కూడా రావచ్చుగా, రావచ్చా?
రావచ్చు.
ఆడు మనం క్వశ్చన్ చేయడం లేదు కదా.
అవును
మరి ఇది ఎవడండి క్వశ్చన్ చేయడానికి, ఇది ఎవడండి బెదిరించడానికి మన? ఇప్పుడు రామాయణం గురించి ఎత్తాడు మన బాలపీసు.
అదే స్వామి.
ఇప్పుడు కొంపల దగ్గరికి వచ్చి బైబిల్ని నమ్ముకోండి, ఉన్నది అమ్ముకోండి అని వాళ్ళు అడుక్కుంటారు. రామాయణం నమ్ముకోండి మనం చెప్పట్లేక. ఇంకో విషయం, నేను లాంగ్ ఎగో, ఇది ఇది రెండు వేల ఇరవై నాలుగు, నేను చెప్పి రెండు వేల పదమూడు పుల్లయ్య గారి పల్లె అని తిరుపతి దగ్గర పల్లె, ఆ పల్లెలో ఉన్నా ఓ స్టవ్ ఎవడో వచ్చాడు, ఓ హిందీ అతను, నాకు కావాలి యాక్చువల్ పల్లెలో ఉన్నాను కాబట్టి.
ఆ! స్వామి.
ఎంత అంటే వాడు ఐదు వేలు పైన చెప్పాడు. మనకు అంత జ్ఞానం లేదుగా, అందుకని మా శిష్యుడు వాడు ఫోన్ చేశాను, ఎంత కొనొచ్చనా వాడు మాట్లాడాడు. మాట్లాడితే మూడు వేలకో ఎంతకో ఇచ్చాడు. ఇప్పుడు మనం వద్దు అని చెప్పి హక్కు ఉందా లేదా?
ఉంది సార్.
మనకి అది నచ్చలేదు, అది వద్దని చెప్పచ్చుగా.
హ్మ్. రేట్ పడకపోయినా వద్దంటాము, నచ్చకపోయినా వద్దని చెప్తాం.
రెండు, అసలు వాడు రాగానే మాకు అక్కర్లేదు అని కూడా చెప్పచ్చుగా.
హ్మ్.
ఇప్పుడు వాడు ఎందుకు కొనావు అన్నాడు అనుకో, కుర్చీ మడతెట్టి ఉన్నది కదా కుర్చీ ఉంది సార్, ఇందాక రెండు కొన్నాం అందుకని చెప్పారు. మీరు మిర్చి గురించి ఆలోచించకండి సార్, కుర్చీ గురించి ఆలోచించండి. ఇప్పుడు ఆడేవాడాడు, ఆడు అడుక్కోవడానికి వచ్చాడు, మా దగ్గర సామాన్లు కొనడానికి, బెదిరించకూడదా? ఇప్పుడు షాపులో ఒక ఆయన స్టవ్లు పెట్టుకున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు గొడవ పెట్టుకోకూడదు. ఎందుకు పెట్టుకోకూడదు? ఆయన దగ్గర రాలేగా.
అవును సార్.
అదన్నమాట రామాయణం, భగవద్గీత, భాగవతం అలాగా గోల్డ్ షాప్ లాంటిది. ఈ రోడ్ల మీద అమ్ముకునే పాత సామాన్ల బ్యాచ్ అన్నమాట, అదనమాట. ఇంకో విషయం, ఇగో ఎర్రగొండపాలెం సార్, మీ సామాన్లు మాకు అక్కర్లేదు సార్, పనికి మాలిన సామాన్లు. అతనే ఎర్రగొండపాలెం యేసు నమ్మక్కర్లేదని చెప్పాడుగా, ఇంక డిస్కషన్ ఎందుకు? ఇప్పుడు ఇప్పుడు నువ్వు స్టవ్ అమ్మడానికి వచ్చావు, అక్కర్లేదు అని చెప్పేసావు, ఇంకే మళ్ళీ తగ్గుకొడతావు ఏంటి ఆడికి?
చెప్పాడు స్వామి. అవును.
ఏమన్నా నెక్స్ట్ ఇప్పుడు ఇంతకీ నువ్వు అది తిరగేసావా?
అర్థమైంది స్వామి.
ఒక పాయింట్ చదవగలవా ఒక స్త్రీగా?
ట్రై చేస్తాను స్వామి.
అది చేయి చూద్దాం.
అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి. అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారని రెండు పట్టణాల ప్రజలను నాశనం చేసిన దేవుడు అదే పట్టణపు కూతుళ్లను తండ్రితో వ్యభిచారం చేస్తే ఎందుకు వా వదిలేశాడు?
అది ఓకేనా? లోతు అని ఒక క్యారెక్టర్ బైబిల్లో,
ఓ క్యారెక్టర్. ఓకే.
అదో క్యారెక్టర్ పేరు లోతు. లోతుకి ఎందుకని తెలదు. యాక్చువల్గా బైబిల్లో ఉండేది లోతు, బైబిల్లో ఉండేది రూతు, నోట్ రూతు.
That is not at all path.
Okay, ఇప్పుడు బైబిల్లో ఉండేది బూతు అన్నారు, ఓకేనా స్వామి?
నిరూపిస్తా.
ఇప్పుడు వేదాల్లో ఉండేది స్వామి?
నువ్వు చదివి చెప్పు. ఇంకో విషయం చెప్పనా? ఇంకో విషయం చెప్పనా? ఇప్పుడు ఈ స్టవ్ డిస్కషన్ ఎందుకు వచ్చింది మనకి?
స్వామి
ఆ రాబట్టి కదా.
అవును
నీ దగ్గరికి ఎవడైనా వేదాలు చదువు చదవకపోతే నాశనం అయిపోతాను ఎవరు చెప్పట్లేగా.
స్వామి
కాబట్టి వేదం ఎంత గొప్పదంటే ఈ వేద వేద పండితుల్ని జర్మనీ కూడా తీసుకెళ్ళి వాళ్ళ విజ్ఞానాన్ని వాడుకున్నారు. అది చరిత్ర, గట్టిగా వందేళ్ల క్రితం అమ్మా.
స్వామి
కాబట్టి వేదం ఏం చెప్తుందో తెలుసా? కృణవంతో విశ్వమార్యం అంటుంది. అంటే ఏమిటి అంటే లోకాన్ని జయించు.
స్వామి
ఎలా జయించాలి? జ్ఞానంతో జయించు అంటుంది. జ్ఞానంతో జయించాలి. ఇంకా ఏ వేదం ఏం చెప్తుందంటే అనోపద్రహ లోకంలో ఉన్న మంచి ఎక్కడెక్కడి నుంచైనా నా చెవుల్లో పడుగాక అంటుంది వేదం. సర్వేజన
సుఖినో
సుఖినో భవంతు.
ఇందులో మతం ఉందా?
లేదు లేదు
కులం ఉందా? ప్రాంతం ఉందా? భాష ఉందా? దేవుడు ఉన్నాడు అంటుంది వేదం. ఏమని చెప్పింది? ఏకం సత్ విప్రా బహుదా వదంతి అంటుంది. దేవుడు ఉన్నాడు, కానీ ఆ దేవుడిని తెలుసుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి అంటుంది. ఇప్పుడు మీరు రైస్ బ్యాగ్ కొనాలమ్మా, ఎక్కడ కొనాలి? మీ ఇష్టం,
అవును
మీ ఇష్టం అమ్మా. డీమార్ట్ వాడు బెదిరించే హక్కు లేదు, రిలయన్స్ వాడు మిమ్మల్ని బెదిరించే హక్కు లేదు, విజయతోడు కూడా లేదు.
లేదు.
అవునా? మీరు మీరు ఎక్కడ కొనాలో మీ ఇష్టం. లేకపోతే పల్లికి ఫోన్ చేసి, మీ పల్లికో తల్లికో ఫోన్ చేసి అత్తగారు రెండు పంపించండి అని చెప్తారు.
స్వామి
వాట్స్ రాంగ్ కదా? కానీ ఈడు అలా చెప్పడు, మేము ఆల్రెడీ తయారు చేసాం రెస్టారెంట్లో, నువ్వు తినాల్సిందే కొనాల్సిందే అంటాడు. ఇప్పుడు నేను ఉన్నానమ్మా, ఒంటి భోజనం కానీ ఒక ఫోన్ చేస్తాను, నీళ్ళే తాగుతాను, ఇదే జలమే బలం. ఇప్పుడు ఇవాళ మధ్యాహ్నం భోజనం చేసినా మళ్ళీ ఎల్లుండి చేస్తాను, ఎందుకని రేపు ఏకాశి.
ఓకే.
అవునా?
ఏకాశి ఉపవాసం
నువ్వు రేపు పొద్దున్న ఆ గురుజీ మీకోసం నేను ఆ వడలో పాయసం చేసుకొచ్చానంటే తిన్నాను, నువ్వు తిను అంటాను, అంతకు మించి ఏం చేయలేదు కదా. కాబట్టి నువ్వు నువ్వు వండేసింది నువ్వేం తినేయాలంటే ఎలాగా? నువ్వు వండేస్తే తినేస్తారేంటి కదా.
లేదు.
అందుకని దేవుడు ఎవరో నువ్వు ప్రయత్నం చెయ్యి, నువ్వు ప్రయత్నం చెయ్యి. అంతేగాని వీడు వంట చేశాడు పెట్టినట్టు నమ్మేయాలి. ఇంకో విషయం ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ఐదుగురికి దేవుడు ఉన్నాడని నమ్మకం ఉందిగా. మనం అందరం ఓసారి చెప్పండి, రామ రెండు అక్షరాలు, శివ రెండు అక్షరాలు, హరి రెండు అక్షరాలు, మధు రెండు అక్షరాలు, గోవింద నారాయణ నాలుగు నాలుగు ఓకేనా?
రామ శివ హరి రెండు మూడు అక్షరం, మూడు అక్షరం, నాలుగు,
నమశివాయ ఐదు ఐదు, నమో నారాయణాయ ఎనిమిది, ఓం నమో భగవతే వాసుదేవాయ పన్నెండు.
నాలుగు, ఐదు, ఎనిమిది,
అదవుతుందమ్మా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది ముప్పై రెండు అక్షరాలు. ముందు మొదలుపెట్టినప్పుడు ఎన్ని? రెండు, చివర ముప్పై రెండు.
రెండు, ముప్పై రెండు.
మధ్యలో పన్నెండు ఉంది, ఆరు ఉంది, ఐదు ఉంది, ఎనిమిది ఉంది, నాలుగు ఉంది, మూడు. నీ ఇష్టం. అసలు ఇవన్నీ పిలవద్దు నువ్వు. జస్ట్ ఓ ఒక్క ఒక్క అక్షరం చాలు నీకు, నువ్వు మోక్షం పొందొచ్చు. ఇన్ని ఆప్షన్లు మనం ఇస్తే, మన పెద్దవాళ్ళు ఇస్తే, నో నో మేము బొట్టుకోసి పేరు పెట్టాం, ఈ బగడా బైబిల్లో ఆడి పేరు ఉంది, దాని పేరుతో పిలవాలి వీడిని. జీసస్ అనే పేరు ఇంగ్లీషు, వీడు యేసు, బాల యేసు, కొత్త పీసు, ఊర మాసు అంటే ఇక్కడ అయిపోతాడు పీసు పీసు కదా. ఆడి ఇప్పుడు మీకు ఇంకో మీకు అర్థమైన చెప్తాను. మీ మీరేమనుకుంటారంటే ఈ కామెంట్లు పెడతారు కదా, స్వామీజీ మీరు చాగంటి కోటేశ్వరరావు గారు నెమ్మదిగా అవునమ్మా ఇలా ఇలా మెత్తగా చెప్పచ్చు కదా అంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా. అలా మెత్తగా నేను చెప్పను. ఎందుకు చెప్పను? కుండని కొట్టేటప్పుడు ఎలా కొట్టాలి? టిక్కు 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 నెమ్మది కొట్టాలి. అదే ఇనుముని కాల్చి రెండు ముక్కలు చేయాలంటే ఎలా కొట్టాలి?
గట్టి కొట్టాలి.
ప్యాట్ ప్యాట్ అని కొట్టాలి. మనం అదే చేస్తాం. మీకు అర్థమైంది, నాకు అర్థమైంది.
నాకు అర్థమైంది
నేను పడుకుంటా, బాగా టైర్డ్ అయిపోయింది.
నాకు అర్థమైంది స్వామి. ఇప్పుడు మీరు చెప్పింది ఓకే స్వామి, కాదనట్లేదు. ఇప్పుడు వాస్తవంగా చూసుకోవాలంటే హిందువులం మనము, ఈ మతాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ మతాలు హక్కు హక్కుదారులుగా ప్రవర్తిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదని మీరు చెప్తున్నారు.
మొన్న మొన్న
ఇదే విషయానికి వస్తే మొన్న చూసుకున్నట్లయితే మోదీ విషయానికి, ప్రధాన మోదీ విషయానికి, ప్రధానమంత్రి మోదీ విషయంలో తను హిందువులంతా నా వెనకాల ఉన్నారని ఎంతగానో నమ్మారు. మరి అలాంటప్పుడు అంత నమ్మకం పెట్టుకున్న మోదీజీకి అయోధ్యలో కావచ్చు, అలాగే చూసుకున్నట్లయితే ఇప్పుడు మన కేదార్నాథ్లో ఎందుకు ఒక్క హిందువు కూడా ఒక ఓటేయలేదు? కారణం ఏంటంటారు?
బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఆల్రెడీ ఆన్సర్ వేరే ఛానల్లో ఆయన చెప్తాను. అమ్మ, ముస్లిము తను ముస్లిం అని ఫీల్ అవుతాడు.
సార్
ఎందుకు ఫీల్ అవుతాడు? రోజు ఐదు సార్లు నమాజ్ చేస్తాడు.
అవును సార్,
వాళ్ళకు మ్యాండేటరీ ఉంది ఏంటంటే ఖచ్చితంగా సంవత్సరంలో ఓసారి ఖురాన్ పూర్తి చేయాలి. అలాగే గొర్రెలు బైబిల్ చదివినా చదవకపోయినా దాన్ని పట్టుకుని వెళ్తాయి.
సార్
అలాగే ఆ చర్చిలో చెప్పేటువంటి విషం ఎక్కించుకుంటాయి. వాడి పేరు వరప్రసాద్, వాడి పేరు రాంబాబు, వాడి పేరు సుబ్రహ్మణ్యం, వాడి పేరు సాంబశివరావు. కానీ శివాలయం నుంచి ప్రసాదం అంటే తింటాడు.
శివుడి పేరు కావాలి, శివుడి ప్రసాదం వద్దు.
స్వామి. ఉమ్.
ఓకే, అంటే ఏమి ఎక్కింది దానికి? విషం ఎక్కింది. అంటే ప్రసాదం తినకూడదు అంటాడు, ప్రసాదం తినమంటాడు. ఎందుకంటాడు? వాడికి విషం ఎక్కించారు. మనకేమో విషయం ఎక్కించలేదు, మనకి విషం ఎక్కించలేదు, విషయం కూడా ఎక్కించలేదు. అందువల్ల మనం ఓ పాట పాడుతుంటాం. ఏంటిది? నువ్వు కూడా పాడుతున్నావు. రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం, మూడో లైన్లో అబద్ధము చెప్పు, చెప్పు. మూడో లైన్లో అబద్ధం చెప్పు,
మూడు లైన్లు.
చెప్పు, పాడు. రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం, తర్వాత ఏంటి అబద్ధం చెప్పు.
తెలీదు స్వామి.
ఏ పాడమ్మా, పాడుతా తీయగా మెల్లగా పాడమ్మా, పాడు చేశారా? నీకు ఎలా చెప్పినా నాకు చెప్పమ్మా ప్లీజ్ అమ్మ, పొద్దున్న లేవాలమ్మా.
స్వామి, నాకు ఆ రెండే లైన్లు వచ్చు స్వామి, మూడో లైన్ రాదు స్వామి.
ఏ ఎవరు ఎవరే పాడతారా? ఎవరన్నా పాడరా?
నాకు ఆ రెండే లైన్లు వచ్చు.
పాడు నాన్న, అని పాడు నాన్న.
రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం.
శంకరగా మారిన ఇట్టీవీ నిర్మల. తర్వాత తర్వాత
మూడో లైన్ రాదు స్వామి.
ఏ చి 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 ఇప్పుడు కొడుతున్నాడు వాడు, మన గుంటూరు అబ్బాయి కొడుతున్నాడు చూడండి.
మూడో లైన్ రాదు స్వామి.
నాకు తెలుసు, నేను పాడను.
పాడండి స్వామి, చెప్పండి.
చిచ్చి అది పాడు, అది పాడు చేశాడు వాడు, కొట్టడు. నేను దానికి వ్యతిరేకం. ఆ మూడు నేను చెప్పునా? నేను చెప్పను. ఎంతసేపా? జై గూగుల్ తల్లి కొట్టు. మూడో నేను చెప్తేనే, మూడో నేను చెప్తేనే మా ముందుకెళ్తారు.
అట్లా పెట్టారు స్వామి ఆల్రెడీ. పెట్టాను స్వామి.
ఈ లోపల గొర్రె చూడండి, ఇది కాపీ పేస్టే అమ్మ.
శ్రీ సీతారాం.
రామదాస్ సినిమాలో సాంగ్ కాపీ పేస్ట్ వచ్చిందా? మూడో లైన్ ఎంతసేపు రాదా అమ్మ? చూడమ్మ. కాదు. హలో కిరణ్ గారు
సార్ నమస్తే.
నమస్తే సార్, ప్రైజ్ అలాడ్, బాగున్నారా సార్?
అవును సార్.
పాపం నిన్న మొన్న చేశాను, మీరు పాపం నిద్రపోయారు సార్. సార్ ఎక్కడున్నారు ఇప్పుడు
మీ దగ్గరే.
సార్? హలో, ఏ ఊరు సార్?
అబ్బా.
కడప. కడప సార్. ఏం చేస్తుంటారు మీరు?
అయిందా
ఏమంటే పెయింటరా?
సార్?
సో మీరు పెయింట్, నేను సెయింట్. ఇప్పుడు కాసేపు పడుకోపోతే I'm going to faint.
Sundara విగ్రహ
Sir చెప్పండి సార్.
మ్యాక్సిమం.
ఏమైంది సార్ నాకు సార్?
సుందర విగ్రహ.
ఏ అల్లరి చేయకండి నాన్న, ప్లీజ్, అల్లరి చేయొద్దు పిల్లలు, ప్లీజ్. మీరు చెప్పండి సార్, వాళ్ళు గోల చేస్తున్నారు పిల్లలు.
సార్, చాలా అసలు ఏదో ఏంటంటే మాట్లాడతారు మీరు, మీకు అర్థమైతే అసలు అర్థం కాలేదు.
కాదు సార్, మీ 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 క్వశ్చన్ ఏంటి సార్?
ఏదో ఏదో మీరు ఏదో రకరకాలుగా మాట్లాడతారు సార్. అసలు బైబిల్లో
రకరకాల అని సాంగ్ ఉంది తెలుసు, కానీ మీరు చెప్పేది అర్థం కావట్లేదు సార్.
కాదు సార్, బై- బైబిల్లో ఏమి తెలియదు, అసలు తెలియదు.
బైబిల్ మీ మీకు తెలుసా సార్?
నేను నేర్చుకుంటున్నాను. లేదు, నాకు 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 కూడా తెలుసు అంటే ఏం నాకు కూడా తెలియదు, నేను నేర్చుకుంటున్నా.
నేర్చుకుంటున్నారు కదా, నేర్చు నేర్చుకోండి. కానీ బైబిల్ పనికి మాలిందని నేను అంటున్నాను, ఎందుకు అంటున్నాను అడగండి, చెప్తా.
ఓకే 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 అన్నారు సరే.
నేను కాదు, నేను చెప్పనా వద్దా?
ఇంకొకటి ఏంటంటే సరేలే సార్, ఇది మీరు మీ అనుకున్నట్టు మనకి మీరు ఇష్టం, మనకి ఇబ్బంది లేదు.
కాదు నాన్న, ఇప్పుడు కడప జిల్లా అంటే మనకు ఎవరు గుర్తొస్తారు? అన్నమయ్య. కడప జిల్లా అంటే ఎవరు గుర్తొస్తారు? ఆ జిల్లాలో పుట్టిన మన భక్త కన్నప్ప గుర్తొస్తాడు. ఆ జిల్లాలో పుట్టపర్తి నారాయణాచార్యులు వారు, వెయ్యినూతులు కోన, ఓ ఒంటి మిట్ట, ఇలాంటి గొప్ప వాళ్ళు పుట్టిన క్ష జిల్లాలో, గొప్ప వాళ్ళు గొప్ప క్షేత్రాల జిల్లాలో పుట్టి ఎవడో ఎవడు పుట్టాడో తెలియదు, వాడు గాడ్ అని ఆ రాడ్ వేస్తుంటే మనం మ్యాడ్ ఎందుకు అవ్వాలి సార్? మీరు ఒక్క అన్నమయ్య పాట తెలుసా మీకు?
పిల్లలు పిల్లలు మీరే సార్, పిల్లలు లేదు సార్.
ఒక్క అన్నమయ్య పాట తెలుసా కిరణ్ గారు మీకు? మీ వయసు ఎంత?
Twenty thirty five.
Thirty five. పోనీ బైబిల్ చదివారు చదవలేదు, పోనీ రామాయణం చదివారా చదవలేదు, భగవద్గీత చదివారా చదవలేదు, అసలు ఏం చదువుకున్నారు మీరు?
నాకు పెద్ద చదువు లేదు కానీ సార్, కొంచెం లో కొంచెం లో జ్ఞానం అయితే ఉంది.
చదువులేదా?
నేను సిక్స్త్ క్లాస్ వరకు నేను చదువుకుని అంతవరకు.
అయ్యయ్యో చూసారమ్మా, టార్గెట్ ఇదే. ఇలాంటి అమాయకులే వాళ్ళకి టార్గెట్. సార్ బైబిల్లో నేను ఒకటి చెప్తాను, మీరు చూసి నాకు మళ్ళీ ఫోన్ చేయండి. మా సిస్టర్ వచ్చారు ఇక్కడ.
సరే.
నాన్న మీరు బైబిల్లో అంటే నేను నోటితో చెప్పలేను, అది నేను ఎందుకు పనికిమాలింది అంటున్నానో మీకు ఒక్క పాయింట్ చెప్తాను, అది నోటితో చెప్పలేను, అందుకని మీకు ఇందులో యోషయా త్రీ పాయింట్ సెవెంటీన్ అని ఒక చా ఒకటి ఉంది సార్, అది ఒక్కసారి చూసి మీరు నాకు మళ్ళీ ఫోన్ చేయండి. యోషయా త్రీ పాయింట్ ఓకేనా, చూసి మళ్ళీ ఫోన్ చేయండి. అదమ్మా సిక్స్త్ క్లాస్ చదివాడంట.
ఒకటి పెట్టేయచ్చు.
ఈ దరిద్రం వాడికి నమ్ముకో, ఆ పీసు నమ్ముకో, ఉన్నది అమ్ముకో. ఏంటి మాకు ఏంటి గొడవ అయిందా? మూడో పాయింట్ వచ్చిందా? ఆ చెప్పమ్మా.
సుందర విగ్రహ మేఘశ్యామ.
నువ్వు ఒరిజినల్ చెప్తున్నావు, నేను చెప్పి డూప్లికేట్ పొట్టోడు మార్చాడు,
ఒరిజినల్.
నాకు తెలియదు స్వామి అది.
తెలీదా?
ఓహో, ఈశ్వర అల్లాదే.
ఇది ఇది ఒరిజినల్, పచ్చి అబద్ధం కదా, పచ్చి అబద్ధం కదా. దాని అర్థం చెప్పమ్మా.
ఈశ్వర అల్లా అంటే
హిందీ వచ్చు హై, తోడ వచ్చు హై, అసలు రాదు హై, అసలు రాదు హై. చెప్పమ్మా దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పింది ఒరిజినల్, ఆ ఒరిజినల్ పొట్టోడు మార్చాడు.
స్వామి స్వామి.
రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం సుందర విగ్రహ మేఘశ్యాం గంగా తులసి సాలగ్రాం, ఇలా ఉండేదాన్ని హిందూ ముస్లిం బాయ్ బాయ్ పచ్చి అబద్ధాన్ని ఏమన్నాను, పచ్చి అబద్ధాన్ని ప్రమోట్ చేయడానికి పొట్టోడు అలా చేశాడు. ఒరిజినల్ సాంగ్ అది, డూప్లికేట్ ఏంటి? మూడో లైన్ ఈశ్వరాల తేలినా అంటే ఏంటి అర్థం ఏంటమ్మా? ఈశ్వరుడు అయితే ఏంటి, అల్లా అయితే ఏంటి, అన్నీ నీ పేర్లే. ఎవడు చెప్పాడు? ఎవడు ఒప్పుకుంటాడు? నిర్మల ఒప్పుకుంటుంది, అనిల్ ఒప్పుకుంటాడు, సునీల్ ఒప్పుకుంటాడు, సుబ్బారావు ఒప్పుకుంటాడు, అప్పారావు ఒప్పుకుంటాడు.
దేవుణ్ణి రాముడని కానీ అల్లా అని కానీ యేసు అని కానీ ఎలాగైనా పిలవచ్చు అని ఇగో ఈ బ్యాచ్ ఒప్పుకుంటుంది. ఒకసారి మసీదులో అలా ఒకసారి శ్రీరామ్ జయరామ్ జయ అని చెప్పిస్తావా? ఈ మాట ఒప్పిస్తావా? చర్చిలో ఒప్పిస్తావా? ఇప్పుడు నేను ఉన్నాను రైతులు అంటున్నానా? అంటున్నానుగా, మరి ఆడితో జై శ్రీరామ్ అనిపించు.
ఓకే
కాబట్టి నేను కొత్త చెప్పులు కొనుక్కున్నాను మొన్న. ఎందుకు కొత్త చెప్పులు కూడా మీకెందుకు అంటే అన్ని మతాలు సమానం అంటే వాడతానని చెప్పాలి.
ఓకే స్వామి, ఓకే.
నిరూపిస్తే పది లక్షలు ఇస్తా. మూడు వందల చెప్పులు ఏది బెటర్ అంటారు?
ఇప్పుడు మీ మీరు చెప్పింది ఓకే స్వామి, ఎందుకంటే ప్రతి దానికి సమాధానం, ఎందుకంటే ప్రతి దానికి కరెక్ట్ సమాధానం మీ నుంచి ఉంది, అన్ని క్లారిటీగా చెప్తున్నారు.
చచ్చినట్టు ఓకే చెప్పు. అందుకే స్ట్రాంగ్గా మళ్ళీ ఇప్పుడు మెత్తకూడదు.
కానీ హిందువులలో కూడా ఒక సందేహం అయితే నెలకొంది స్వామి.
చెప్పే
మరి ఆ సందేహానికి మీ నుంచి ఆన్సర్ కోరుకుంటున్నాము.
చెప్పేమ్మా, నువ్వు చెప్పేమ్మా.
ఏంటంటే హిందువులందరూ కూడా ప్రతి ఒక్క దేవుణ్ణి నమ్ముతారు. ఎవరెవరు ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు ఇష్టము. ఆ దేవుణ్ణి దర్శించుకోవడానికి ఇప్పుడు చర్చికి వెళ్ళాలి జీసస్ దగ్గర కంటే ఫ్రీగా ప్రవేశం ఉంటుంది, ఫ్రీగా దర్శనం చేసుకుంటాము.
ఇది ఆన్సర్.
కానీ దేవుడి దగ్గరికి వెళ్ళాలి అంటే
కానీ నువ్వు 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 అడగబోయే క్వశ్చన్ కూడా ఆన్సర్లే. ఓల్డ్ క్వశ్చన్ చెప్తాను అమ్మ, చెప్పు.
చెప్తున్నా, అదే అందుకే అడుగుతున్నాను స్వామి.
అక్కడ ఓల్డ్ క్వశ్చన్ చెప్పే.
మరి దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఒక్కొక్క రేటు ఉంది స్వామి. దగ్గర నుంచి చూడాలంటే ఒక రేటు, దూరం నుంచి చూడాలంటే ఒక రోజు ఒక రేటు పెడుతున్నారు. దేవుణ్ణి తాకాలంటే కూడా ఒక రేటు పెడుతున్నారు.
ఎవరు ఎవరు కాదు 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 ఎవరు ఎవరు అని అడగవే, ఎవరు అడుగు.
అది ఎందుకు? అది బిజినెస్ అంటారా, భక్తి అంటారా స్వామి? అదే ఎవరు పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు?
ఇప్పుడు ఇప్పుడు మనం బోనాలు అయినాయా?
అవును స్వామి, ఆయనే స్వామి.
బోనాలు అయినాయా? ఒక్కసారి నెట్లో కొడదాం. నేను ఎందుకు గూగుల్ తల్లి చెప్తే బెటర్ కదా.
అంటే హిందువులు కూడా ఇలా ఎలా మారిపోతున్నారు?
నీకు ఆన్సర్ రావాలి కదా, నేను చెప్తానమ్మా.
Okay sir, sir
బోల్డ్ స్టాక్ ఉందమ్మా, బోల్డ్ మేకులు బోల్డ్ స్టాకులు ఉన్నాయి.
sir
అదే మేకులు దిగిపోయినాయి stock.
sir
How much Revanth Reddy given? Sorry, ఇది తెలుగు వచ్చిందా? How much Revanth Reddy given to minorities in Telangana? ఏంటిది అది మాట్లాడుతుందిగా, అది రాలేదేంటి? మామూలు కదా వాయిస్ వస్తుంది.
Google Assistant.
How much బాగానే వచ్చింది తెలుగులో.
Meaning of
నీ బొందబడ. How much Congress government given to minorities budget?
According to the Hindu, the Congress believes that fifteen percent of the government's budget should be exclusively allocated to minorities, essentially budget allocation based on religion. Many years ago, Congress approved this idea of budget allocation based on religion.
So బడ్జెట్ని మతపరంగా పదిహేను శాతం వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పినోడు మతత్వవాది అవుతాడా? అందరు మనుషులు సమానమైనవాడు మతత్వవాది అవుతాడా?
చెప్పింది.
మతతత్వం.
పదిహేను శాతం అంటే ఆ పార్టీ ఓ మతాన్ని కొమ్ము కాస్తుంది అని వాళ్ళు ఒప్పుకున్నట్టే కదా.
అదే
ఇప్పుడు మూడు వేల కోట్లు ఇచ్చారు బడ్జెట్లోంచి ఎవరికి?
ఉమ్,
తెలంగాణ మైనార్టీస్కి.
ఉమ్, ఉమ్,
బోనాలకి ఎంత ఇచ్చారు? బోనాలు కదా, బోనాలు కదా.
ఉమ్,
హరే కృష్ణ అండి, నేను ఇంటర్వ్యూలో ఉన్నాను. సో బోనాలకి ఎంత ఇచ్చారు అది కూడా చూద్దాం.
ఉమ్.
Okay, how much Revanth Reddy given to Bonalu in Telangana?
According to India Today, the Karimnagar M P claimed that the Revanth Reddy-led government allocated thirty-three crore rupees for Ramzan, while for Hyderabad's regional festival, Bonalu, a paltry five lakh rupees were sanctioned.
అర్థమైందా తెలియదు? అర్థమైందా?
అర్థమైంది స్వామి.
సో ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్కి, ఐదు లక్షలు మాత్రమే బోనాలకి.
ఉమ్. బోనాలు. ఉమ్,
ఇప్పుడు మీ క్వశ్చన్ ఏంటి? గుళ్ళల్లో రేట్లు పెడుతున్నారని కదా. రేట్లు పెట్టిన దరిద్రులు ఎవరు?
ఉమ్.
గుళ్ళని వ్యాపారం చేసిన దరిద్రులు ఎవరు? ఆ దరిద్రపు శాఖ పేరు దేవాదాయ శాఖ.
వాళ్ళు హిందువులే కదా స్వామి.
ఇక్కడ పాయింట్ ఎవరి చేతుల్లో ఉంది, ఎవరు చేస్తున్నారు?
ఉమ్.
ఇప్పుడు హిందూ అని నువ్వు అంటున్నావు, వాడు అనుకోవట్లేదే, వాడు తోకతో పిలవబడుతున్నాడు. ఇప్పుడు ఈ ఈ హైదరాబాద్లో కమ్మ భవనం ఉందా లేదా?
ఉంది స్వామి.
అలాగే ఇంకో బ్రాహ్మణ భవనం, ఇంకో యాదవ భవనం, ఇంకో కురుమ భవనం. సో హిందువులు ఎక్కడున్నారు ఇప్పుడు? ఓట్లు వేసేటప్పుడు వాడు హిందువు నేను ఎవడు ఓటు వేయట్లేదుగా.
ఉమ్,
ఆయనకి కేదార్నాథ్లో గెలవలేదు, ఐదులో గెలవదంటే వాడు హిందూ అయితేగా.
ఉమ్.
వాడైతే ఐదర్ రెడ్డి లేకపోతే శెట్టి, మిగిలిన మట్టి. వాడు హిందూ అయితే కదా మిగిలినవన్నీ.
మరి హిందువులు ఎక్కడున్నారు స్వామి? హిందువులు ఎక్కడున్నారు?
ఈ దేశం నాది, ఈ ధర్మం నాది, ఈ దేవాలయం నాది, ఈ ధర్మం కోసం జీవించాలనుకున్నవాడు హిందువు. అందుకని గుళ్ళో డబ్బులు తినే దరిద్రుడు హిందూ ఎలా అవుతాడు?
అలా అలా ఉన్నారంటారా స్వామి?
కొంతమంది ఉంటారు.
ఉమ్.
ఇప్పుడు నిన్న ఏదో న్యూస్ వచ్చింది, వాడెవడో వాడి యొక్క ప్రైవేట్ పార్ట్ దగ్గర రంధ్రం చేసుకుని స్వామివారి దగ్గర బంగారం అది మింగేశాడంట తిరుమలలో.
ఉమ్.
వాడు దిగజారినాడు. వాడు హిందూ ఎందుకు అవుతాడు? వాడు గాండు అవుతాడు, లేకపోతే కేసీఆర్ భాషలో బొందుగాడు అవుతాడు. ఇప్పుడు మీరు యాదగిరిగుట్ట దర్శనానికి వెళ్ళామమ్మా, ఎన్నాళ్ళు అయింది తెలియ చెప్పు?
వెళ్ళాను స్వామి.
వన్ ఇయర్ అయిందా, ఆరు నెలలు అయిందా?
ఒక సిక్స్ మంత్స్ అయింది స్వామి. సిక్స్ మంత్స్ కాదు, ఫోర్ మంత్స్ అయింది.
ఎంత ఖర్చు పెట్టావు? ఎంత ఖర్చు పెట్టావు?
నేను స్వామి పెట్టాను స్వామి పదిహేను వందలు.
ఎందుకు పెట్టావు?
ఆ, నా లడ్డు తీసుకున్నా ప్రసాదము, అలాగే టికెట్లకు పెట్టుకున్నాను.
నీ ఎందుకు పెట్టాలి?
అర్చన గుళ్ళో.
లడ్డు అంటే కొనుక్కున్నాం ధర్మం, టికెట్లు ఎందుకు పెట్టాలి?
ఉమ్, టికెట్లు అక్కడ రూల్ పెట్టారు స్వామి.
ఎవరు పెట్టారు?
ఆలయ ధర్మకర్తలు,
వాళ్ళ వాళ్ళని ఎవరు పెట్టారు?
ప్రభుత్వం.
కదా. అదే ప్రభుత్వం గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయి
ఉమ్,
హిందువులకి ఒక అరటిపండు కూడా ఇవ్వదు.
ఉమ్,
కానీ మసీద్ నుంచి చర్చి నుంచి రూపాయి తేలేని ఈ చవట ప్రభుత్వాలు, I'm saying wholesale, not only Telangana, not only A P, not only Karnataka, ఈ చవట ప్రభుత్వాలు గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళి మౌజన్లకి డబ్బు జీతాలు, పాస్టర్లకి జీతాలు నిన్ను ఎవడేమన్నారా?
ఉమ్, um, ఉమ్, ఉమ్,
అడగండి. ఏ లాయర్ అయినా, ఏ సుప్రీంకోర్టు జడ్జి అయినా దీన్ని ఒక సుమోటగా తీసుకుని రిలీజియస్ దాంట్లో ఎవడు ముక్కు వేలు పెట్టద్దు, ఓ తీర్పు ఇవ్వండి.
ఉమ్,
ఇప్పుడు ఓ విషయం, చొక్కా ఎప్పుడు కొనుక్కున్నావు?
ఇదంటే సిక్స్ మంత్స్ పైన, సిక్స్ హండ్రెడ్.
ఎంత నీ ఇష్టం. ఆడికి బలిసింది ఆరు వేలు పెట్టి కొనుక్కుంటాడు, నిన్ను కాదు, ఉజ్జాయించి ఉదాహరణ చెప్పాను. ఆయన ఆరు వందలు ఆయన కొనుక్కున్నాడు, ఆయన ఆడికి కుదిరితే ఆరు వేలు పెట్టుకుంటాడు. నన్ను ఎవరో వచ్చారు ఆఫర్లో వస్తాయంటే రెండు వందలు అంట, అని సాఫ్ట్వేర్ అయినా రెండు వందలు చొక్కా ఆశ్చర్యపోయింది ఉంది. ఎవరికి కావాలంటే వాళ్ళు కొనుక్కుంటారు. ఈ చొక్కా కొనుక్కో నీకెందుకు కదా కదా, వాడి చొక్కా ఆయన ఇష్టం కదా, ఆడి పండగ ఆడిస్తాం.
ఉమ్, ఉమ్.
మేము హైదరాబాద్ నుంచి సంక్రాంతికి వెళ్ళాలంటే రేటు స్పెషల్ బస్సు, స్పెషల్ దోపిడీయా. మేము యాదగిరిగుట్ట వెళ్ళాలంటేనేమో ఐదు వందలు టికెట్టా, మేము తిరుమల వెళ్తే పదివేల ఐదు వందల టికెట్టా, ఏ బస్సుకేమో పైకి నైంటీ కిందకి నైంటీ.
అవును, అలాగే.
ఏ why not free?
అందుకే చాలా మంది హిందువులు అంటున్నారు స్వామి, ఏమని అంటున్నారంటే మతం మారుతున్నాం మతం మారుతున్నాం అంటే హిందువులలో ఇలాంటి రూల్సే ఉన్నాయి, అవిట్లలో రూల్స్ లేవు కాబట్టే మాకు మంచి జరుగుతుంది, మారుతున్నాము, హిందూ తత్వం లేదు అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
వాళ్ళకి జ్ఞానం లేదని చెప్తారు.
ఉమ్,
ఎందుకని ఇప్పుడు ఇక్కడ గుడి ఉంది నాలుగు అడుగులు, మీరు ఇక్కడ రెడీ అయ్యేటప్పుడు నేను టక్కున వెళ్ళి వచ్చానా, ఖర్చు అవ్వలేదు నాకు
ఉమ్,
కదా. అది వంక, వాళ్ళకి జ్ఞానం లేక. ఇంకోటి తెలుసా, అసలు ఎవడు బైబిల్ చదవడు.
ఉమ్,
ఇప్పుడు విన్నారుగా లైవ్లో, అది ఎవడు బైబిల్ చదవడు, నువ్వు చదవలేవు కూడా.
ఉమ్, ఉమ్,
నువ్వు పాయింట్ చదవమ్మా, ఎందుకు ఇచ్చాను? ఆవిడ ఒకటి చదివిందిగా
ఏమీ అర్థం కావట్లేదు, ఏం అర్థం కావట్లేదు.
చూడు, గోక్కున్నాడు అర్థం కాక. ఏ ఇప్పుడు ఆ లోతు ఇందాక చెప్పానే, దాన్ని డీటెయిల్స్లోకి వెళ్ళామనుకో, ఆ డీటెయిల్స్ అతనికి ఇద్దరు కూతుళ్ళు, అక్కడ మగోడు ఎవడు లేడు కాబట్టి వాళ్ళ నాన్నకి వీళ్ళు సారా తాగిచ్చి ముందు అక్క తర్వాత చెల్లి, అతనితో ఇద్దరు పిల్లలు కన్నా.
ఉమ్.
ఏం నేర్చుకోవాలి? ఆ కొంపలో పుట్టినోడు యేసు, ఏం నేర్చుకోవాలి?
ఏం
రాముడు వాళ్ళ నాన్న పేరేంటి? దశరథుడు, టక్కుని చెప్పాం.
దశరథ.
కృష్ణుడు వాళ్ళ నాన్న ఎవరు? వసుదేవుడు, టక్కుని చెప్పాం. మీ నాన్నగారి పేరు చెప్పారు గుర్తారు. మనందరం చెప్పగలం. మీరు ఓ గొర్రె నన్ను కామెడీ చేశాడు, పేరేంటి? సురేష్.
చేస్తే మీ నాన్న పేరు గుర్తొచ్చిన వెంటనే ఫోన్ చేయి అని చెప్పి నాలుగు రోజులు అయింది.
నాన్న పేరు గుర్తొచ్చిన వెంటనే.
ఏంటి ఇందులో ఇందులో ఏమన్నా అసంబద్ధం ఉందా?
ఉమ్.
నేను ఏమన్నా ఆస్తి అడిగానా? జిఎన్టి సురేషు.
ఒక నిమిషం మార్చండి. ఒక్క నిమిషం సార్, మార్చండి.
మార్చండి మార్చండి, కట్ చేయండి. హలో మార్చాలంట.